హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. నిన్నైతే ఫాదర్స్ డే కదండి. మా పిల్లలు ఇద్దరు వాళ్ళ పాకెట్ మనీతో వాళ్ళ డాడీకి అయితే ఒక మంచి గిఫ్ట్ కొన్నారు. ఆ గిఫ్ట్ చూసి మా హస్బెండ్ అయితే చాలా సంతోషపడ్డారు. ప్రతి ఫాదర్స్ డే రోజు పిల్లలు ఇద్దరు డ్రాయింగ్ వేసి వాళ్ళ డాడీకి అయితే విషెస్ చెప్తారు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ కొనుక్కోమని ఇచ్చిన డబ్బులతో వాళ్ళు కొనుక్కోకుండా, ఇచ్చినటువంటి మనీని వాళ్ళు కొనుక్కోకుండా రూపాయి రూపాయి సేవ్ చేసి వాళ్ళ డాడీకి ఫాదర్స్ డే రోజు డాడీని సర్ప్రైజ్ చేస్తూ ఈ గిఫ్ట్ అయితే ఫాదర్స్ డే రోజు వాళ్ళే స్వయంగా వెళ్ళి కొనుక్కొచ్చి వాళ్ళ డాడీ హ్యాండ్కి అయితే పెట్టారు. చాలా బాగుంది. అది చూసిన మా హస్బెండ్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇన్ని సంవత్సరాలకి ఫస్ట్ టైం అండి ఫాదర్స్ డే రోజు వాళ్ళ డాడీకి ఈ గిఫ్ట్ ఇవ్వడం అనేది చాలా బాగుంది. నాకైతే హ్యాపీగా అనిపించింది. నాకే ఇలా ఉందంటే తీసుకున్న మా హస్బెండ్ అయితే హ్యాపీనెస్ అనేది మాటల్లో చెప్పలేరు. చాలా బాగుందని హ్యాపీగా ఫీల్ అయ్యారు. తనైతే చాలా సంతోషపడ్డారు. పిల్లలు కొనుక్కోమని ఇచ్చిన డబ్బుల్ని సేవ్ చేసి వాళ్ళు కొనుక్కోకుండా ప్రత్యేకంగా ఫాదర్స్ డే రోజు ఇలా గిఫ్ట్ ఇచ్చారు. అది చూసిన మా హస్బెండ్ అయితే చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. వాళ్ళ ఫాదర్కి మా పిల్లలు ఇచ్చిన గిఫ్ట్ ఎలా ఉంది అనేది కామెంట్లో కామెంట్ చేయండి.